గడప లోపల కులం గడప దాటితే అందరం హిందువులం అని రాష్ట్ర హిందూ పరిరక్షణ కమిటీ కన్వీనర్ కోట సునీల్ కుమార్ తెలిపారు. కలిగిరిలోని ఓ కళ్యాణమండపంలో నిర్వహించిన హిందూ సమ్మేళనం కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా రాష్ట్ర హిందూఈ సందర్భంగా జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణం కార్యక్రమాన్ని భక్తులతో కలిసి ఆయన తిలకించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ శతజయంతి వేడుకల్లో భాగంగా దేశమంతట హిందూ సమ్మేళనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా కలిగిరిలో నిర్వహించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బిజెపి ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి కదిరి రంగారావు, అంకిరెడ్డి, టిడిపి కన్వీనర్ బిజ్జం కృష్ణారెడ్డి, కలిగిరి ఉప సర్పంచ్ పాలూరు కొండారెడ్డి, హిందువులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవ వేడుకల్లో భాగంగా 1925 సెప్టెంబర్ మాసంలో విజయదశమి నాడు ప్రారంభమైనటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం 5 మందితో మొదటగా మొదలై 17 మందితో శాఖ మొదలై తదుపరి విశేషంగా ఇవాళ లక్షలు దాటి కోట్ల దాకా వెళ్తూ అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ శతాబ్ది ఉత్సవ వేడుకల్లో భాగంగా ప్రత్యేకించి అందరినీ పిలుపునిస్తూ పంచ పరివర్తన అని చెప్తూ 5 రకాలైనటువంటి ప్రత్యేకించి కుటుంబం అంతా కలిసి ఉండడం, వ్యక్తి అందరితో కలవటం, కులమత భేదాలు ఏవి కులాలతో భేదం లేకుండా అందరూ కలిసి చక్కగా ఎదుటి వ్యక్తిని చక్కగా అందరి దగ్గర తీసుకోవడం, అలాగే పర్యావరణ పరిరక్షణ, అలాగే ఓటు హక్కు దగ్గర నుంచి అన్నింటినీ భారతదేశం కోసం చెల్లించవలసిన పన్నులు మొదలుకొని అన్ని కూడా సమగ్రంగా మన బాధ్యతగా మన ధర్మాన్ని మనం నిర్వర్తించుకోవడం వంటి అనేకమైనటువంటి కార్యక్రమాలతో పిలిపిస్తూ ఈ హిందూ సమ్మేళనాలు లక్షలకు పైగా మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ కలిగిరి ప్రాంతంలో ఈ క్షేత్రంలో చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా 500 మంది పైన వచ్చినట్టున్నారు. కార్యక్రమంలో చక్కగా అక్కడి నుంచి ఆ అమ్మవారి క్షేత్రం నుంచి కూడా ఒక ర్యాలీగా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా విశేషంగా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలయ్యారు. ముఖ్యంగా హిందూ ధార్మిక వ్యవస్థలో ప్రతి ఒక్కరూ కూడా దినదిన ప్రవర్ధమానమై మన పూర్వ కళలన్నింటినీ కూడా వృద్ధి చేసుకునే నిమిత్తంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. అందరికీ అన్ని శుభాలు జరగాలి. ఎక్కడ ఇటువంటి హిందూ సమ్మేళనాలు మీ ప్రాంతాల్లో జరుగుతున్నా కూడా తప్పనిసరిగా మీరు హాజరు కావాలని కోరుకుంటూ హరిఓం తత్సత్, శుభం భవతు.